ప్రపంచ ప్రఖ్యాత రామోజీ ఫిలిం సిటీ వేసవి వినోదం పర్యాటకుల్ని విపరీతంగా ఆకర్షిస్తోంది అద్భుతమైన కళాఖండాలు అబ్బురపరిచే కట్టడాలు పచ్చని ఉద్యానవనాలకు నిలయమైన ఫిలిం సిటీలో వేసవి సంబరాలు అంబరాన్నంటుతున్నాయి చిత్రపురిని సందర్శిస్తున్న పర్యాటకులు సరికొత్త ప్రపంచంలో విహరించిన అనుభూతి పొందుతున్నారు సమ్మర్ కార్నివాల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో భాగంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు చూపరుల్ని ఆకట్టుకుంటున్నాయి వేడుకల్లో భాగంగా ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది వరకు రోజంతా సరికొత్త వినోదం ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నాయి సమ్మర్ కార్నివాల్లో పాల్గొనేందుకు దేశం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున సందర్శకులు తరలి వస్తున్నారు ఫిలిం సిటీలో పిల్లల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గేమ్ జోన్ లో చిన్నారులు ఆటలాడుతూ సందడి చేశారు మ్యాజికల్ గార్డెన్ లో బ్రేక్ డాన్స్ లో పాల్గొని సందర్శకులు ఆనందంగా గడిపారు वेरी न्यू एक्सपीरियंस देश मैंने बहुत घूमा हुआ है ऐसा नहीं देखा देर इज अट ऑफ शो यू कैन एंजॉय लाइक फॉर किड्सोर इज फॉर सीनियर माई सन बिफोर मुझे तो और अच्छी बात है ना

కోగాంకో బహుత్ అచ్చ లగా ఆప్కా సూర్త్ సే ఆయా హు సర్విస్ బి బహుత్ అచ్చ హై హోటల్ మే ఖానే కా బి బహుత్ అచ్చ థా ఔర్ సభీ జో షో హై ఓ బి బహుత్ అచ్చ హై రైడ్స్ బి ఉస్ కి బచ్చో కే liye బి బహుత్ హి వెరీ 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 నైస్ కార్నివల్ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి వివిధ భాషల్లో గీతాలకు కళాకారులు చేసిన నృత్యాలు సదర్శకుల్ని మంత్రముగ్ధుల్ని చేశాయి వేసవి వినోదంలో భాగంగా కార్యక్రమానికి చివరగా ఏర్పాటు చేసిన కార్నివాల్ పరేడ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది